చూడండి, ఇది ఊడల మర్రి. ఒకటిగా మొదలై అదే చెట్టు పైకెళ్ళి తలకిందులవుతూ ఎంతోమందికి ఎన్నో ఏళ్ళుగా చల్లటి నీడనిస్తున్న ఈ మహావృక్షం ఎక్కడుందో తెలుసా? మన మంచిర్యాల జిల్లా తాండూరు మండల పరిధిలోని ఒకప్పటి రేచిని రైల్వే గేట్ సమీపంలో ఇది ఉంది. ఈ చెట్టు కిందనే మైసమ్మ కొలువై ఉంది. మరి ఈ చెట్టు ముందరనే ఇక్కడ స్థానిక కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల కూడా ఉంది. ఇది ఎంతోమందికి నీడనిచ్చిన చెట్టు, చాలా మధురమైన చెట్టు. అందుకే చెట్టును ఎంత వర్ణించినా తక్కువ అని చెప్పొచ్చు.